కుంభరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కుంభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శుక్ శనైశ్వరుని సంచారం, పంచమ బృహస్పతి, సప్తమ శుక్రకేతులు, అష్టమ రవిబుధులు, భాగ్యస్థిత కుజులు, దశమంలో చంద్రుడి యొక్క సంచారం. కుంభరాశి వారికి ఒక కింద మానసికమైనటువంటి ధైర్యంతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. అన్నింటా శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వృత్తి వ్యాపార రంగాల వారు సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఏలినాడు శని ప్రభావం ఉన్నప్పటికీ జీవితంలో ఒకంత మనోధైర్యంతో ముందుకు అడుగుపెట్టేటువంటి వారంగా కుంభరాశి వారికి చెప్పుకోవచ్చు. సప్తమ శుక్రకేతులు సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. విందులు విలాసాల్లో పాల్గొంటారు. అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. జీవితంలో ముఖ్యమైన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి భాగ్యస్థిత కుజుడు సంచారం వల్ల అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకెళ్ళినట్లయితే చక్కటి విజయాలు లాభిస్తాయి. కుంభరాశి వారికి పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల గురుబలంతో కూడుకున్న మంచి లాభాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపారపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఖర్చు స్థానం పెరుగుతున్నప్పటికీ శుభమూలకమైన ఖర్చు అయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఏలినాటి శని ప్రభావంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల ఉపశమనం కలుగుతుంది. అజీర్ణం, గ్యాస్ట్రిక్ ఎసిడిటీ లాంటి సమస్యలు, అలాగే back pain, L one L four, మోకాల నొప్పులు, మానసిక ఆందోళన, కుటుంబ విషయాలు అనిశ్చిత వాతావరణం నుంచి ఉపశమనం లభిస్తుంది కుంభరాశి వారికి. కుంభరాశి వారికి అష్టమ రవిబుధుల సంచారం వల్ల మనోధైర్యంతో, దైవిక బలంతో ప్రతి నిర్ణయాన్ని కూడా దైవిక కార్యాచరణతో ముందుకెళ్ళినట్లయితే మానసికమైన ప్రశాంతత లభిస్తుంది రాశివారికి. ఇక జన్మ రాహు యొక్క దోష నివారణకు కుంభరాశి వారు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నప్పటికీ ప్రతి వ్యవహారంలో నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి రావాలి అంటే దైవిక బలంతో మీరు ఆలోచన చేయాలి. అంటే అన్నింట్లో ముందు నెగిటివ్ కన్నా పాజిటివ్తో మనం ముందుకెళ్ళినట్లయితే ప్రతి పని కూడా సానుకూలంగా ముందుకెళ్తుంది కుంభరాశి వారికి. కాబట్టి అసలు కుంభరాశి వారికి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు ప్రోత్సాహకరంగా ఉంది. సినీ, రాజకీయ, కళారంగాల వారికి అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు, ప్రభుత్వ ఉద్యోగ విషయాల్లో కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. కాబట్టి ఇక ఈ రాశి వారికి చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే జన్మరాహు యొక్క దోష నివారణకు ఈ రాశివారు చండీ అనే హవనాన్ని దర్శనం చేయండి. చండీ అమ్మవారు చక్కగా దర్శనాన్ని, అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. దుర్గా అష్టోత్తరాన్ని ప్రతిరోజు చదువుకోవటం కుంభరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఏలినాటి శని ప్రభావంలో శనివారం నవగ్రహ ప్రదక్షిణాన్ని, ఆదివారం రోజు అమ్మవారి దర్శనాన్ని, శుక్రవారం లలితా సహస్రనామాన్ని స్తోత్రం చదువుకోండి. అలాగే ప్రతిరోజు ఓం శ్రీ దుర్గాయై నమః అనే నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల అత్యంత శుభయుక్తమైన ఫలితాలు కలుగుతాయి కుంభరాశి వారికి. కాబట్టి కుంభరాశి వారి ఈ వారంలో ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం, సూర్య నమస్కారాన్ని చేసుకోవటం, అమ్మవారి నామాన్ని స్మరణ చేసుకోవటం వల్ల అత్యంత శుభయుక్తమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.